వ్యూవర్స్, నేను మీ తెలుగు ట్రావెల్ మాస్టర్ని. మన తెలుగు ట్రావెల్ టాక్స్లో అలిపిరి నుండి తిరుపతి వరకు పాదయాత్ర అయితే చేస్తున్నాం. ఇక్కడ అలిపిరి వరకు ఫ్రీ బస్సులు ఉంటాయి. ఇక్కడ వరకు వచ్చేసి ఇక్కడ చెక్ పోస్ట్కి ముందు మనం మొదటి మెట్టు ఉంటుంది, ఆ మొదటి మెట్టు నుంచి స్టార్ట్ చేయాలి. అలిపిరి వరకు మనం ఆటోలో కానీ కారులో కానీ వచ్చేయచ్చు, లేదా ఫ్రీ బస్సులో కూడా రావచ్చు. ఇక్కడ నుంచి మనం పాదయాత్ర స్టార్ట్ చేస్తాం.
వ్యూవర్స్, మనం అలిపిరి నుండి అయితే మాత్రం పైన తిరుమల కొండపై వరకు కూడా మనం పాదయాత్ర చేస్తున్నాం. ఇక్కడ తొలి మెట్టు అనమాట. ఇది ఫస్ట్ మెట్టు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు వరుసగా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది గ్యారంటీ. చూడండి. Thank you. Viewers, ఎక్కడైతే కొబ్బరికాయ కొడతారు, ఈ కొబ్బరికాయలు కొట్టి అప్పుడు మనం చక్కగా బయలుదేరాలన్నమాట. ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కాలి. వ్యూవర్స్, ఇలా మెట్లు ఎక్కగానే మనం ఇక్కడ అన్ని టెంపుల్సే, వరుసగా వరుసగా టెంపుల్సే. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ఇక్కడ అలా ఎక్కువ వెళ్ళిపోవడమే, అలా ఉంది అలా ఉంది. వ్యూవర్స్, ఇలా కొన్ని మెట్లు ఎక్కాం, ఇంచుమించు ఒక వంద మెట్లు ఎక్కుంటాం. ఇలా మొత్తం చక్కగా చల్లగా ఉందన్నమాట వాతావరణం అంతా. అడవి ఇది, ఫారెస్ట్. మనకి శేషాచల కొండలు అంటారు ఇవి. తిరుమలలో కొండల్ని శేషాచల కొండలు అంటారు. ఈ శేషాచల ఎక్కడికక్కడ చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉందన్నమాట. ఇది దారిలో వచ్చే వాళ్ళకి ఇక్కడ చెక్ చేస్తారు. ఇక్కడ చెకింగ్ అయితే చేసుకుని మనం బయటకు వచ్చే వచ్చేయాలన్నమాట. అలా మెట్లు ఎక్కుంటే వెళ్ళడమే. మనం చల్లగా ఉంది ఇది, మన అడవి ప్రాంతం కాబట్టి. టికెట్లు అలాగే డబ్బులు అడగలేదు. బ్యాగ్ అయినా మోయించింది మా అల్లుడు. మా అల్లుడు పొట్ట కాస్త తగ్గిపోద్ది, పొట్ట తగ్గడానికి బ్యాగ్ ఇచ్చాను ఆడికి. అది రెండు కేజీలు కూడా ఉండదు, అయినా మోయలేదు. అందులో వాటర్ బాటిల్ నాకు పెయిన్ అయ్యింది. ఓకే వ్యూవర్స్, ఇలా నడక మార్గంలో అయితే మాత్రం చక్కగా నడుచుకుని వెళ్ళిపోతున్నాం, బాగానే ఉంటుంది అనమాట. ఇలా ఎక్కడికక్కడ రూఫ్ వేస్తారు, వర్షం వచ్చినా పర్లేదు, ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ కొంతమంది మొక్కుకుంటారన్నమాట, ఇలాగ బొట్లు అవి పెడతా ఉంటారు మెట్లకి. మెట్లకి ఇలా బొట్లు పెట్టుకుంటూ వెళ్తా ఉంటారు. మూడు వేల ఐదు వందల మెట్లకి. కొద్ది ఆయాసం వచ్చినప్పుడల్లా కూర్చోవాలన్నమాట. గోవిందా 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 అన్నమ్మా, గోవిందా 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 గోవిందా.
వ్యూవర్స్, కొంత దూరం అయితే మాత్రం నడిచి వచ్చాం. అలా ఇంకా నడుస్తూ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఎలా అయితే మాత్రం మనకి నడక మార్గం అయితే ఇలా ఉంది పరిస్థితి. గాలిగోపురం, ఇది గాలిగోపురం వచ్చాం మనం. ఇక్కడ నుంచి అలాగా మోకాల పర్వతం వరకు వెళ్ళాలి. గోవిందా గోవిందా అని అలాగ దేవుని స్మరించి చేసుకుంటూ వెళ్ళిపోతే చాలా ఈజీ నడిచేయచ్చు, చాలా ఈజీ నడవచ్చు మనం. ఇలా చూడు, గోవిందా అనండి, గోవిందా గోవిందా చెప్పమ్మా గోవిందా. గాలి గోపురం, గాలి గోపురం వచ్చేసాం మనం ఇక్కడికి. ఇక్కడికి వచ్చే వరకు కూడా మనకి వెలుతురు లేదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది వెలుతురు. సూర్యుడు కూడా వచ్చాడు. ఇక్కడికి ఇంచుమించు రెండు వేల మెట్లు వచ్చేసాం మనం. ఇక్కడ గాలి గోపురం అని చెప్పి ఇక్కడ బోర్డు కూడా ఉంది మనకి, హిందీలోను కన్నడలోను తమిళ్లో రాసింది. గాలి గోపురం ఇలా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే మన తిరుపతి అంతా కనబడతా ఉంటుంది. ఇక్కడైతే అడ్డు వచ్చేసింది మాత్రం. నమో నారాయణ గోవిందా గోవిందా. గాలి గోపురం నుంచి మనం వెళ్తున్నాం. రివర్స్ రివర్స్ గాలి గోపురం దాకా వచ్చాం. గాలి గోపురం ఇక్కడ వస్తే లోకల్లా మనకి గాలి వస్తుంది, ఓపెన్ ఏరియా ఉంటది. ఇక్కడ వరకు కూడా డార్క్ గా ఉంది అంతా కూడా. ఇక్కడ నుంచి మాత్రం మొత్తం సీతారాములు, అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఈ గాలి గోపురం దగ్గర ఇలా ఒకసారి చూడండి, ఇక్కడ సీతారాములు వారు కనబడతారు మనకి. ఇలాగా మధ్య మధ్యలో టెంపుల్ వల్ల మనం కొద్దిగా గ్యాప్ బ్రేక్ ఇస్తాం అనమాట. బ్రేక్, ఆ బ్రేక్ అనమాట. ఇక్కడ ఇక్కడ రిఫ్రెష్మెంట్ అయితే ఎక్కువగా ఉంది వ్యూవర్స్. ఇక్కడ రిఫ్రెష్మెంట్ అయితే చాలా బాగుంది. మొత్తం గాలి గోపురం దగ్గర ఉంది రిఫ్రెష్మెంట్ అయితే మాత్రం టూ థౌజండ్ స్టెప్స్ ఎక్కాలి మీరు. ఎక్కిన తర్వాత రిఫ్రెష్మెంట్ ఉంటది. ఇక్కడ తినడానికి మామిడికాయలు ఇలాగే ఏమంటుందండి ఇది కీర దోశ, మామిడికాయలు, అలాగే మనకి డ్రింక్స్, స్నాక్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ టిఫిన్స్ ఉన్నాయి. చక్కగా కూర్చోడానికి, తినడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ గాలి గోపురం బాగా గుర్తుపెట్టుకోండి. గాలి గోపురం ద్వారా మీరు టిఫిన్స్ అయితే చేయొచ్చు. ఇంకెక్కడా లేదు మధ్యలో, అంత బాగోలేదు అనమాట. రివర్స్ ఇలా మెట్ల మార్గంలోని మోకాల పర్వతం అంటాం, అది దాటిపోయాం. గాలి గోపురం దాటిపోయాం. అక్కడి నుంచి అయితే మాత్రం ఇక్కడైతే మాత్రం ఇలా పీస్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ కూడా దుకాణాలు ఎక్కువ ఉన్నాయి. ఉ- ఉడికించిన వేరుశనగ, ఉడికించిన మొక్కజొన్న ఇవి ఉన్నాయి. వ్యూవర్స్, చాలా దూరం వరకు అలిపిరి నుంచి మెట్ల మీద నడవడం జరిగింది. ఇంచుమించు దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒక పైనుండి, కొండ పైనుండి కిందకి వెళ్ళే రోడ్డు అనమాట. ఆ రోడ్డు అండర్ పాస్. ఈ అండర్ పాస్ కింద నుంచి మళ్ళీ వెళ్ళాలి. ఇంచుమించు ఒక four four and half five kilometres అయితే ఉంటాయి అనుకుంటున్నాను రోడ్డు అనమాట. ఎలాగా
జారుతుంది, తీసుకో.
వ్యూవర్స్, ఇక్కడైతే మాత్రం దారి పొడుగున మనకి ఇక్కడ డీర్స్ ఎక్కువగా ఉన్నాయి. జింకలు, చుక్కల జింకలు, కృష్ణ జింక అంటారు. ఇది మన ఆంధ్ర రాష్ట్రం యొక్క యానిమల్ అనమాట, స్టేట్ యానిమల్ ఇది. వ్యూవర్స్, ఇక్కడైతే మళ్ళీ రోడ్ రెండోసారి రోడ్డు క్రాస్ చేయాలి. రోడ్డు క్రాస్ చేసి ఇది ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఇది ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే తయారు చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ తయారైన తర్వాత అయితే మాత్రం రోడ్డు క్రాస్ చేయక్కర్లేదు, మనం పైనుండి వెళ్ళిపోవడమే. కొద్దిగా టైం పడుతుంది అన్నమాట, వన్ మంత్. ఇలా రోడ్డు దాస్ దాటి వెళ్తున్నాము.
పరగిన సత్య సంపన్నుడైన వాడే పరనింద చేయ తత్పరుడు కానివాడు. పరగిన సత్య సంపన్నుడైన వాడే పరనింద చేయ తత్పరుడు కానివాడు. అరుదైన భూత దయాని
వ్యూవర్స్, ఇక్కడ లగేజీ మనం కిందన అలిపిరి ఎక్కేటప్పుడు మనం ఇస్తాం ఫ్రీ లగేజీ. అక్కడ నుంచి ఫ్రీగా ఇక్కడ తీసుకొస్తారు. ఉచిత లగేజీ తిరిగి ఇచ్చే కేంద్రం అన్నమాట ఇది. ఇక్కడ దాకా వచ్చేసాం, ఇదే ఇక్కడ నుంచి ఇంకా దగ్గర అన్నమాట మనకి. ఇప్పుడు ఇంకా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మనం రూమ్ ఎత్తుక్కోవడమే.